నమస్తే, నా పేరు Thanneeru Srinivasulu, A P zero one news. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండల కేంద్రంలోని సామాజిక హాస్పిటల్. మరి ఈ సామాజిక హాస్పిటల్ కంటే ఘన చరిత్ర ముందు చెప్పుకుంటే మరి నూట యాభై సంవత్సరాలకు పూర్వమే ఈ ఆసుపత్రి ఉంది. అంటే స్వాతంత్రం రాకముందే, హంపయ్య చనిపోయిన కుక్ ముందే ఈ హాస్పిటల్ కొనసాగుతుంది. ఇంత చెబుతున్నటువంటి విధానంలో ఏమిటంటే, కొన్ని సంవత్సరాలుగా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఇన్ పేషెంట్లకు, అంటే రోగస్తులై అడ్మిషన్ అయిన పేషెంట్ల కోసం భోజన సౌకర్యం ఏర్పాటు కాకపోవడం, తద్వారా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రోగులు మధ్యాహ్నం భోజన వసతి లేక, రాత్రికి భోజన వసతి లేక చాలా ఇబ్బందులకు గురై అర్ధాంతరంగా గ్రామాలకు వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగా మరి ఏ బాదరాబంది లేనిటువంటి వాళ్ళు మరి ఇక్కడ ఇన్పేషెంట్లుగా చేరితే మరి వారి యొక్క బాగోగులు చూడడానికి ఎవరూ దిక్కులేదు. ప్రస్తుతం నలభై మందికి పైగా ఇన్పేషెంట్ రోగులు, అటు అటు బాలింతలు, మళ్ళీ మహిళా రోగులు, పురుష రోగులు కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో మరి చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం వీరికి భోజన సౌకర్యం లేకపోవడంతో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. తద్వారా మరి భోజన సౌకర్యం గతంలో ఉండేది. అనివార్య కారణాల వల్ల కాలక్రమేణా రోగుల సంఖ్య పూర్తి స్థాయిలో తగ్గిపోవడంతో ఆసక్తి లేనిటువంటి కాంట్రాక్టరు మరి వాటిని రద్దు చేసుకున్నారు. కాలక్రమేణా ప్రస్తుతం మరి ఇన్ అవుట్ పేషెంట్స్ రోజుకు నలభై వందల యాభై నుంచి ఐదు వందల వరకు భారీ స్థాయిలో పెరగడం, ఇన్పేషెంట్లు కూడా నలభై నుంచి యాభై పేష యాభై మంది ఉండడం వల్ల మరి భోజన సౌకర్యాన్ని సంబంధిత అధికారులు ఏర్పాటు చేసేందుకు కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఈ విధంగా ప్రస్తుతం గుంతకల్ నియోజకవర్గ కేంద్రంలో కూడా మరి భోజన సౌకర్యం యథావిధిగా కొనసాగుతున్నప్పటికీ ఇది కొద్ది సంవత్సరాలుగా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో లేకపోవడం విచారకరంగా మారిందని, ఈ విధానంలో భాగంగా అటు ఎమ్మెల్యే, ఎంపీ సహకరించి గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఇన్పేషెంట్స్ రోగులకు భోజన సౌకర్యం కల్పించే విధంగా కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మరి ఈ విషయంలో అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి పలువురు డిమాండ్ చేస్తున్నారు.
సార్.
ఒక నెల నెలన్నర పెట్టినాడు.
ఇందులో భాగంగా వైద్యాధికారి యొక్క మరి ఎల్లప్ప గారి యొక్క వివరణ ఇలా ఉంది.
తర్వాత డిపాజిట్ అమౌంట్ కూడా అదేదో తేడా వచ్చింది. మళ్ళీ డిపాజిట్ చేయండి అంటే డిపాజిట్ కూడా చేయకుండా తీసుకొని వెళ్ళిపోయాడు ఆ మనిషి.
సార్.
ఇప్పుడు కమిషనర్ వాళ్ళు, సార్ వాళ్ళు, డిసిహెచ్ డైరెక్టర్ వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఈరోజు అడిగినారు, ఏంటి డైట్ పొజిషన్ ఏంటి, కాంట్రాక్ట్ వస్తున్నాడా లేదా, రివైజ్ చేస్తున్నామని మన మీటింగ్లో చెప్పినారు.
సార్. సార్.
కొంత రివైజ్ చేయడమే కాదు మేడం, ఎనభై రూపాయలకి
సార్.
భోజనం
భోజనము రెండు పూట్ల రావాలంటే అసాధ్యం ఉంటుంది మేడం, దాన్ని కొద్ది మార్పులు చేయండి అని చెప్పి మనం మీటింగ్లో చెప్పినారు కొందరు మెడికల్ ఆఫీసర్లు.
సార్ సార్ సార్
మేడంకి అడ్వైజ్ చేసినారు అసిస్టెంట్ డైరెక్టర్కి.
సార్
సో దానివల్ల మేడం అంటే జాయింట్ కలెక్టర్తో మాట్లాడి డైట్లోనే కొద్దిగా మార్పు, అంటే పళ్ళు గుడ్డు లాంటివి ఇంకేదైనా అడిషనల్గా వచ్చేటట్టుగా తక్కువ కాస్ట్ వచ్చేటట్టుగా పెడతామని చెప్పి అన్నారు. ఈ రోజు మాత్రం అడిగినారు, మీకు డైట్ కాంట్రాక్ట్ ఉన్నాడా లేదా, లేకపోతే ఏమైంది, అతను రిజిగ్నేషన్ చేసినారా అని అడిగినారు. ఆ రిపోర్ట్లను పంపించిన తర్వాత త్వరలో నాకు తెలిసి మనకి కా డైట్ కాంట్రాక్ట్ నోటిఫికేషన్ ఇవ్వచ్చు.
ప్రస్తుతం అవుట్ పేషెంట్లు ఎంతమంది వస్తున్నారు సార్ డైలీ?
మనకు ప్రస్తుతం అవుట్ పేషెంట్ నాలుగు వందల యాభై మంది వస్తున్నారు. నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మందికి వస్తున్నారు.
In patient
అడ్మిషన్లు నియర్లీ అరవై అడ్మిషన్లు పర్ డే అవుతున్నాయి,
sir in in ఇన్ పేషెంట్స్ ఎంతమంది ఉన్నారు సార్ ప్రజెంట్?
deliveries కాకుండా. ఒక నలభై నుంచి అరవై మంది ఇన్పేషెంట్స్ వస్తూ ఉన్నారు.
సార్
సో మనకు కొద్దిగా ఇబ్బందికరమైనది ఏంటంటే బాగా అలవాటు అయిపోయిందంటే ఈవెన్ ఇంజక్షన్స్ వేయించుకున్నా పొద్దున సాయంత్రం వేయించుకుంటాంలే ఉండలేము అనే పరిస్థితికి పేషెంట్లు అలవాటు పడినారు.
ఆసక్తికరంగా ఉన్నారైతే.
ఇప్పుడు అది కొద్దిగా మార్పు చేయాలని అనుకుంటున్నాము.
Sir
సాధ్యమైనంత తొందరలో ఈ డైట్ కాంట్రాక్ట్ వస్తే మేము ఆ విధంగా మార్పు చేసి ఇన్పేషెంట్లో పెట్టుకుంటుంది. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే సిజేరియన్ సెక్షన్ చేయాలనేది మా కాన్సెప్ట్.
sir
దానికి కొద్దిగా ఆపరేషన్ థియేటర్ కరెంట్ వైరింగ్ బాగలేదు, దానికి ఎస్టిమేషన్ అంటే ఇచ్చినారు.
sir sir sir
ఇది ఈ రోజే అది లెటర్ రాసేసి డిసిహెచ్ గారితో పర్మిషన్ తీసుకొని పదహైదు తర్వాత ఎస్టిమేషన్ హెచ్డిఎస్ మీటింగ్లో పెట్టి దానికి రిపేర్ చేస్తే సిజేరియన్ సెక్షన్ చేయడానికి కూడా తొందరలో అవకాశం వస్తుంది.
sir sir sir
మనకు సర్జికల్ కేసులు ఉంటేనే పేషెంట్ ఇన్పేషెంట్ పెరుగుతారు, ఇక్కడ స్టే చేస్తారు, భోజనాలు పెట్టించడానికి కూడా మనకు అవకాశం పెరుగుతుందని నా ఆలోచన.
ఇన్ పేషెంట్స్ పెరిగే అవకాశాలు కూడా. సార్ సార్ సార్
దాని ప్రకారమే ఇంప్లిమెంట్ చేస్తాం ఖచ్చితంగా.
thank you.